హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను కాబట్టి మీ ముందుకు రావడం జరిగింది. ఈ దినము ఉదయకాల సమయమందు ప్రభు ఆరాధన దినము, ప్రభు సన్నిధిలో మనము గడిపే దినము, ఆయనకు విలువైన సమయమును హెచ్చించే దినము ఈరోజు. కాబట్టి ఇంకను కృతజ్ఞత తెలుపని వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే ప్రభువుకు కృతజ్ఞతను తెలుపుకోగలరు అని గుర్తు చేస్తున్నాను. సజీవ లెక్కలో ఉన్నందుకు ప్రభు నామాన్ని నేను ఘనపరుస్తున్నాను. ప్రభు నామానికే మహిమ, ఘనత, ప్రభావం చెల్లునుగాక. ఈ దినమందు మందిరానికి వెళ్ళని బిడ్డలు ఇంకా ఉన్నట్లయితే సమయము మించిపోలేదు, ఉన్నది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకొని మందిరానికి వెళ్ళవలసిందిగా వేడుకొంచున్నానండి. నేనైతే నా తరఫు నుండి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరితో ప్రభువు మాట్లాడునుగాక, ప్రభు దర్శించునుగాక. ఏసునామంలో వాగ్దానం అయితే చదివి వినిపిస్తాను. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. ఇది ప్రభువు మరి నాకు అనుగ్రహించిన వాగ్దానము, నేను స్వీకరిస్తున్నాను. మీరును స్వీకరించబద్ధులై ఉన్నట్లయితే మీరును ప్రభు వాగ్దానాన్ని వెతకగలరు అని గుర్తు చేస్తున్నానండి. ఈరోజు మరి బర్త్‌డే సెలబ్రేషన్, నూతనమైన పనులు స్టార్ట్ చేసే బిడ్డలందరికీ God bless you అండి. ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ మీ నిండు మనసుతో బ్లెస్సింగ్స్, మీ విలువైన బ్లెస్సింగ్స్ అందచేయగలరు అని గుర్తు చేస్తున్నాను. ఈ సమయమందు నేనైతే మందిరానికి వెళ్ళొచ్చాను కాబట్టి ఇంట్లో ఉండి ప్రభువుకు సమయాన్ని ఇస్తున్నాను. ఆయనను మహిమపరచాలి కాబట్టి ఈ దినము నేను మహిమపరచదలిచాను అండి. మనము ఎవరి గురించి అయినా భారము కలిగి మనం మన వల్ల ఎవరైనా ఇబ్బందులు పడి ఉన్నట్లయితే, లేకుంటే రక్షణలోనికి నడిపించవలసిన వారిని మనము ఇంకనూ రక్షణలోనికి నడిపించలేదు అనే చింత ఎవరి గురించి అయినా ఉన్నట్లయితే, అది మరి మనం ఆత్మ గద్దిస్తూ ఉంటుంది కదా, నువ్వు బ్రతికే ఉన్నావు, నువ్వు నీ పనిని చెయ్యు అని ఆత్మ గద్దిస్తూ ఉన్నప్పుడు మనము దాన్ని సమయాన్ని వ్యర్థం చేయకుండా మరి వారిని గట్టిగా పట్టుకో ప్రభు, వారిని విడిచిపెట్టకు, వారు మనకంటే ఎక్కువగా సన్నిధిలో, ప్రభు సన్నిధిలో ఉండాలి అనేసి ప్రార్థించబద్ధులమై ఉన్నాము. ప్రార్థన భారంతో నింపబడిన ప్రతి ఒక్కరూ చేయవలసింది ఇది కాబట్టి నేను గుర్తు చేస్తున్నాను. క్రైస్తవులు అయిన వారు చేయవలసినది, చేపట్టవలసినవి ఈ పనులు కాబట్టి ప్రార్థించే సమయం కాబట్టి ప్రార్థన చేద్దాం. మనకు ఎవరిపైనైనా భారం ఉన్నట్లయితే మనం వారిని సన్నిధికి నడిపించలేకపోయాం.